హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. ఎందుకంటే మన MN cartoon ఛానల్కి మీరు ఇస్తున్న సపోర్ట్కి మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. అప్పుడే మీకు మన వీడియోలన్నీ నోటిఫికేషన్ వస్తాయి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు వీడియో ఏంటనేది మీకు అర్థమైపోయింది అనుకుంటా దోస్తులు. మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మన MN cartoon channel speed అందుకుంది కాబట్టి మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొంతమంది అంటున్నారు, మీరు ఇంట్రడక్షన్ వీడియో కొంచెం తగ్గించండి అక్క, స్టోరీకి ఎక్కువ అవుతుంది లెంత్ అని చెప్పేసి అంటున్నారు. అందుకే మనము షార్ట్ కట్లో చెప్తున్నాము కదా. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది వీడియో మొత్తం చూసాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం?
నిన్న నైట్ బాగా నిద్ర వచ్చిందా బేబీ?
హా బేబీ, నైట్ బాగా నిద్ర వచ్చింది, ఆరాంగా పనుకున్నా. పొద్దు పొద్దున్నే నువ్వేరే కలిసావు బేబీ, ఇంకేం కావాలి చెప్పు నాకు. సైకోది, రాత్రంతా నిద్రపోయేదానికి వదలలేదు, పొద్దున్న 5 గంటలకంతా వచ్చి బాగా నిద్రపోయావు బేబీ అని అడుగుతా. రాత్రి 1 గంటకు మంచి నిద్రలో ఉన్నప్పుడు ఫోన్ చేసి, బేబీ నేను చనిపోతే నాలాంటి అమ్మాయి ఇంకొక అమ్మాయి దొరికితే లవ్ చేస్తావు బేబీ అని అడుగుతుంది. దానికి లవ్ చేయను బేబీ అన్నాను. అంటే నాలాంటి అమ్మాయి వద్దా బేబీ నీకు అంటుంది. సరే లవ్ చేస్తాను అన్నాను. అంటే నేను చనిపోతే నువ్వు వేరే అమ్మాయిని చూసుకుంటావా అంటుంది. ఏమనాలి చెప్పు దీన్ని?
బేబీ, లిప్స్టిక్ ఐలైనర్ తీసుకోవాలి, వెళ్దామా?
పెద్దోళ్ళు చెప్తారు కదా బేబీ, రేపటి పని ఈ రోజే చెయ్యాలి, ఈ రోజుటి పని ఇప్పుడే చెయ్యాలని. రా బేబీ, ఈ రోజే తీసుకుని వచ్చేద్దాం. 102 రకాల మేకప్ వేస్తుంది ఆ ఫేస్ కి, మంచి ఏషియన్ పెయింట్ వేసినట్టు. అది ఎవరన్నా వచ్చి మీ బ్యూటీ సీక్రెట్స్ ఏమైనా అడిగితే హెల్తీ ఫుడ్ తో పాటు ఫ్రూట్స్ తింటానని చెప్తుంది సైకోది. ఒకసారి చెయ్యేస్తే బకెట్కి సరిపోయే అంత మేకప్ వస్తుంది.
A few moments later.
నన్ను ఇంటికాడ డ్రాప్ చేస్తావా?
హా, సరే బేబీ.
నెక్స్ట్ టైం వేరే కార్ ఎత్తుకొని రా, కంఫర్టబుల్గా లేదు దీంట్లో.
సారీ బేబీ, నెక్స్ట్ టైం వేరే కార్ తెస్తా, ఓకేనా? కాలేజ్ ఆటోలో వెళ్ళేటప్పుడు రోడ్డు కూడా చూడుకొని ఎత్తేసుకొని పోతా అంటాడు. అప్పుడేమనిపిద్ది దీనికి? కంఫర్ట్ అంట కంఫర్ట్. ఏం చేయాలి తెలుస్తలే దీంతో.
అమ్మ స్వీటీ అక్క, నీ ఎవ్వరం ఇదా? నీ సంగతి చెప్తానుండు. ఈ రోజు మమ్మీతో ఈ భాగోతం అంతా చెప్పి నిన్ను కొట్టిపిస్తాను కదా. నేను స్నానం చేయకపోతే నన్ను కొట్టిపిస్తావు కదా నువ్వు. చదవకపోతే చదవట్లేదని చెప్పి షికాయతులు ఒకటికి రెండు చెప్పించి నన్ను మమ్మీతో డాడీతో కొట్టిపిస్తావు కదా. స్కూల్కి పోకపోతే చెప్తావు, చుటికీతో ఆడుకుంటే చెప్తావు. ఇప్పుడు నీ సంగతి కూడా చెప్తాను ఉండు. నువ్వు చెప్పే మాటలు అన్ని అబద్ధాలు. కాలేజీకి పోతున్నా అని చెప్పి ఇక్కడికి వచ్చి వీడితో మాట్లాడుతున్నావా? నీ సంగతి చెప్తా, ఇప్పుడే చెప్తా, ఇప్పుడే మమ్మీకి చెప్తా.
చూడు, మళ్ళీ ఈరోజు కూడా ఇదే పరిస్థితి. 9 అయినా కూడా ఇంకా లేవరు, స్నానాలు చేయరు, స్కూల్కి వెళ్ళరు. స్కూల్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులైంది, అయినా కూడా మొద్దు నిద్ర వదలట్లేదు ఇద్దరికిను. అరే చింటిగా, స్కూల్ టైం అవుతుందిరా, ఇంకా లేవలేవేమైందిరా? ఒల్రి ఒల్రి, నా నోరు పోతుంది, నా నోరు పాడైతుంది. అలా అయ్యనేమో మంచిగా ఉంటాడు, నన్నేమో బదలాం చేస్తాడు. బరిగా పట్టుకొని కూర్చుంటే ఇంకా రేపటి నుంచి వీళ్ళిద్దరిని లేపడానికి.
మమ్మీ, నేను లేసాను, స్నానం కూడా చేసేసా.
వెరీ గుడ్, చింటు కూడా మొన్నట్లాగే త్వరగా లేసాడు, స్నానం కూడా చేసేసాడు. వెరీ గుడ్ నాన్న చింటూ, రోజు ఇట్లనే తొందరగా లేవాలి నాన్న. నువ్వు మంచి చదువుకొని పెద్ద ఆఫీసర్ అవ్వాలనేదే నా కోరిక. అందుకే నేను త్వరగా లేపడానికి ప్రయత్నం చేస్తాను రోజు. నువ్వేమో మొద్దు నిద్ర పోతావు. ఈ రోజులాగే రోజు ఇట్లనే లేవాలి, సరేనా?
సరే మమ్మీ, రోజు లేస్తాను తొందరగా. మమ్మీకి ఆ విషయం చెప్పాలా వద్దా? కాలేజీకి వెళ్తున్నానని చెప్పి ఒక బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతుందని చెప్పనా వద్దా? చెప్తే మళ్ళీ అక్క నన్ను కొడతదేమో, డాడీకి చెప్తదేమో. అమ్మో, చెప్పను.
ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నా? గంగా, లత, ఎట్లెట్లా మా ఇల్లు దొరికిందే? ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నానో మా ఇంటికి రమ్మని, ఇన్ని రోజులకు తీరిందన్నమాట. ఇన్ని రోజులుగా ఎన్నెన్ని సమస్యలతో బాధపడుతూ ఉన్నామో చూసావు కదనే, మళ్ళీ అలాగే అంటావు. రావాలనిపించదా చెప్పు మాకు. రాజా నేను ఇద్దరం వచ్చాం. చిట్టి తల్లి ఎలా చూస్తుందో చూడు. అమ్మో అమ్మో బంగారు తల్లి, రా రా రా. పద హాల్లోకి వెళ్దాం. రాజా ఒక్కడు కూర్చున్నాడేమో అక్కడ. పదండి పదండి, తిందురు కానీ కాళ్ళు మొహం కడుక్కోండి. చింటూ, డాడీకి లత ఆంటీ రాజు అంకుల్ వచ్చిరని చెప్పు పోరా.
సరే మమ్మీ.
పద లత, బైక్ మీద వచ్చారా కార్లో వచ్చారా? బైక్ మీదనే వచ్చామే.
డాడీ, రాజు అంకుల్, లత ఆంటీ పాపనెత్తుకొని మన ఇంటికి వచ్చారు.
అవునా నానా, ఎప్పుడురా?
ఇప్పుడే వచ్చారు. మమ్మీ నిన్ను తీసుకొని రమ్మన్నది ఇంటికి.
ఓ అవునా, పద అయితే నువ్వు ఇంటికి నడువు, నేను గీడ థమ్స్అప్ ఏదన్నా మజానన్న తీసుకొని వస్తా.
నాకు కూడా గవ్వలు చాక్లెట్లు తీసుకురా డాడీ.
సరే తీసుకొస్తా, పో నువ్వు ఇంటికో.
నాకు మా డాడీ గవ్వలు చాక్లెట్లు తెస్తాడు. నాకు మా డాడీ గవ్వలు చాక్లెట్లు తెస్తాడు.
పాపను అన్యాయంగా రోజు ఏడుస్తుంది ఏడుస్తుంది అని చెప్తున్నావేందే? ఫోన్లో ఎంత బాగా ఆడుకుంటుంది చూడు. అనవసరంగా అంటున్నావు ఏడుస్తుందంట అని. ఎప్పుడు ఏడవలేదు, ఇంతసేపు అయ్యి వచ్చి కానీ ఇంత ఏడవలేదు.
<laughs> ఇప్పుడు చూస్తున్నావు గంగా, రాత్రి టైం చూడు, అస్సలు నిద్రపోనీయదు, నిన్ను నిద్రపోనీయదు, లత నిద్రపోనీయదు. ఒక్కసారి చూసావంటే నీకు అర్థమవుతుంది.
అవునారా చిట్టి బంగారం, నువ్వు నైట్ టైంలో ఏడుస్తావా? మమ్మీని లేపుతూ ఉంటావా ఇంకా? అమ్మో అమ్మో, ఇప్పుడు మంచిగా ఆడుకుంటావు, రాత్రిలో ఏడుస్తావన్నమాట దొంగ. ఇంకా పెద్దదో కాడికి నయం గంగా, అది నిద్రపోయేది. మంచిగా పడుకుంటే మాత్రము తెల్లారే వరకు అసలు లేసేదే కాదు. ఇది చూడు, లేసిందంటే శంకితలాగా ఏడుస్తూనే ఉంటది. ఇంకా ఎత్తుకొని కూర్చుంటే మంచిగా ఆడుకుంటుంటది. ఇక మీద డాడీ అని ఎత్తుకోవాలి, మమ్మీ అని ఎత్తుకోవాలి. ఇక 12 గంటలకు పక్కా లేస్తుంది. తెల్లందాక నిద్ర పోనివ్వదు ఇంకా. <laughs> చూడు, మమ్మీ నిన్ను శంకిత అంటుంది. శంకితవా నువ్వు? మంచిగా ఆడుకోవాలి కదా, ఏడవద్దు కదా చిట్టి తల్లి ఊరికే.
అన్న ఎక్కడ పోయిండు, కనిపిస్తలేడు.
ఓ చింటూ, డాడీని తీసుకురమ్మన్నా కదరా.
మమ్మీ, చెప్పాను, డాడీ బర్లకు గడ్డేస్తున్నాడు, చెప్పొచ్చాను. థమ్స్ అప్ అన్నా ఏదైనా తీసుకొస్తానని చెప్పి వెళ్ళారు మమ్మీ.
ఓ అవునా, సరే సరే. ఇప్పుడు అవన్నీ ఎందుకే గంగా? రాక రాక మా ఇంటికి వచ్చారే. ఎప్పుడో 5 నెలలు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వచ్చావు, ఇప్పుడు మళ్ళీ డెలివరీ అయ్యి 3-4 నెలలు అయినాక వచ్చావు. ఇంత పూర్తి చేయకపోతే ఎలా? ఈరోజు నైట్కి ఇక్కడే ఉండండి, రేపు వెళ్దురు గాని.
ఏమైనా కొత్త చుట్టాలమా గంగా మేము?
అట్లా అంటే ఎట్లా రాజా? మీ ఇంటికి వస్తే ఎంత హడావుడి చేస్తారు. తినిపో, చికెన్ వండుతా, మటన్ వండుతా, చాయ్ తాగిపో, టిఫిన్ చేసిపో అంటనే ఉంటారు. నేనేమో గీంత పూర్తి థమ్స్అప్ కూడా తెప్పియొద్దా? అట్లేముండదే మాకు.
బాగున్నారా లత, రాజా?
ఆ బాగున్నామన్నయ్య, మీరు బాగున్నారా?
బాగున్నామన్నా, నువ్వు బాగున్నావా? ఆ బాగానే ఉన్నాను రాజా.
స్ప్రైట్ పోస్తా, పాపను ఎత్తుకోలత. ఇక్కడే చింటూ, అందరికి పోస్తా.
అవును, అడగడం మర్చిపోయాను రాజా, పాప ఆచూకేమైనా తెలిసిందా? ఆ రోజు కథ చెప్తున్నారన్నా, చూస్తున్నాము, చేస్తున్నాము, వెతుకుతున్నాము అని అంటున్నారు. మరి ఎంతవరకు వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. ఇక మనకు తెలిసిన కొత్తగా ఆఫీసర్ ఒకరు పోలీస్ ఆఫీసు జాబ్లో చేస్తున్నారు. ఇక పోలీస్ ఆఫీసరు మనకు కొంచెం ఫేవర్ గానే ఉంటారు. మరి వెతుకుతారో మరి ఏం చేస్తారో చూడాలన్నా.
ఇగో స్ప్రైట్ తీసుకోలత.
తీసుకో రాజా.
ఇవన్నీ ఎందుకురా గంగా, మేమేమన్నా కొత్త చుట్టాలమా?
అట్లా అంటే ఎట్లా రాజా, తినేదాకా అస్సలే వదులు ఇంటికి వస్తే, నువ్వేమో ఇడికొస్తే ఇట్లా చేస్తున్నావు. అయ్యో, అందరికి వస్తున్నావు కానీ చింటుగానికి పోయట్లేదు ఏందే? చింటుగానికి పోయ్యు. <laughs> చింటూ కూర్చున్నావు అప్పటి నుంచి, నేను చూస్తలేను రా, తీసుకో ఇక నీకు ఇది. చిన్న పాప పాలు తాగుతుంది నానా, స్ప్రైటులు థమ్సపులు తాపకూడదు. చిన్న పాప కదా, నీకు ఎత్తుకోరాదు నానా, కొంచెం పెద్దగా అయ్యాక ఆడిపించొచ్చు కానీ చిన్న పాప నీకు ఎత్తుకోరాదు, సరేనా? స్ప్రైట్ తాగు. చింటూ ఎత్తుకుంటాడేమోనే మరి, కొద్దిసేపు ఎత్తుకోనియ్యు. ఏ నువ్వేమో ఇడికొస్తే ఇట్లా చేస్తున్నావు. అయ్యో, అందరికి వస్తున్నావు కానీ చింటుగానికి పోయట్లేదు ఏందే? చింటుగానికి పోయ్యు. <laughs> చింటూ కూర్చున్నావు అప్పటి నుంచి, నేను చూస్తలేను రా, తీసుకో ఇక నీకు ఇది. చిన్న పాప పాలు తాగుతుంది నానా, స్ప్రైటులు థమ్సపులు తాపకూడదు. చిన్న పాప కదా, నీకు ఎత్తుకోరాదు నానా, కొంచెం పెద్దగా అయ్యాక ఆడిపించొచ్చు కానీ చిన్న పాప నీకు ఎత్తుకోరాదు, సరేనా? స్ప్రైట్ తాగు. చింటూ ఎత్తుకుంటాడేమోనే మరి, కొద్దిసేపు ఎత్తుకోనియ్యు. వద్దే, వాడికి ఎత్తుకోరాదు, మళ్ళా కింద పడేసిండంటే ఇంకో బాధ మీకు. ఇప్పటికే ఇన్ని బాధలు పడుకుంటూ వస్తున్నారు, వాడికి ఇప్పుడు ఎత్తుకోరాదు కానీ ఊకో నువ్వు, వాడు అట్లనే మారం చేస్తాడు మళ్ళీ నువ్వేమన్నా అన్నావంటే.
తిన్నావా పన్నావా అని అడిగేటోళ్ళే దిక్కులేరు. నా బతుకు ఎటు పోతుందో ఏమైతుందో అర్థమైతలేదు. ఒకసారి లత దగ్గరికి పోయి నా పరిస్థితి చెప్పుకుంటా. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయిన నుంచి ఇట్లయిందంటే కొంచెమైనా జాలి చూపిస్తుందేమో. ఈ ఫోటోలో చూడు, లత నేను ఎంత మంచిగా ఉన్నామో. అప్పటి ఫోటో, ఇంచుమించు 10 సంవత్సరాల కింది ఫోటో ఇది. ఎంత ముద్దుగా ఉంది నా లత. అసలు నేనే నా చేతులారా నా జీవితాన్ని పాడు చేసుకున్నా. ఈ తాగుడుకు బానిసనయ్యి రోజు లతను కొడుతుంటే, అందుకే నాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు బాధపడితే ఏముంది లాభం? అప్పుడు మంచిగా చూసుకోకనే ఇట్లాంటి పరిస్థితి వచ్చింది.
కడుపులో ఎలుకలు ఎల్లాడుతున్నట్టున్నాయి, బాగా మంటగా ఉంది. ఏదైనా బయటకు పోయి తిందాం జరంతా. ఎవరు జాలిపడినా ఏం చేస్తాం, జీవితం ముగిసిపోయింది అనుకోవాలి. ఇంకేం చేస్తాం. లత దగ్గరికి పోతే మంచిగా ఉండదు. ఆల్రెడీ రాజాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, మళ్ళీ పోతే నా నోట్లో నోట్లో ఓముస్తారు. నాదే తప్పు కాబట్టి అందరూ నన్నే అంటారు. అమ్మా అయ్యా.
వీడు చెప్పిన మాట వినగానే నాకు చలి జ్వరం పట్టినట్టుంది. అమ్మో ఏదో అయిపోతుంది నాకు, పోయి పడుకుంటా. అమ్మో అమ్మో, వేరే వాళ్ళ పిల్లనేంది ఎత్తుకొచ్చుకోవడం ఏంది? అమ్మో ఇదేంది కథ, ఇంట్లో వంట లేదు, ఇలాంటి పని. నా కొడుకు కూడా తప్పు చేస్తున్నాడు, దాంతో అది చెప్పినట్టు ఆట ఆడిచ్చినట్టు ఆడుతున్నాడు. అమ్మా జ్వరం వచ్చేటట్టుంది నాకు.
A few moments later.
పొద్దున 5 గంటలకు వస్తే పని నడుస్తలేదు, మన నడుస్తలేదు. ఈ ఇల్లు ఒక పెద్ద రాజకోటలాగా ఉన్నది, ఎక్కడ నడుస్తుంది ఏంటి? ఆ భార్గవమ్మ గారు ఒక్కరే మంచోరు ఇంట్లో, అందరూ అలాంటి వాళ్ళే, స్వార్థం చూసుకునే వాళ్ళే. తిన్నవా అనరు, చాయ్ తాగనరు, కనీసం ఏ పని అయిందా అనరు, కాలేదా అనరు. ఏ మనసులో ఏమో ఈ పెద్దవాళ్ళు ఇలాగే ఉంటారేమో, పెద్ద పెద్ద ఇళ్ళల్లా మొత్తము ఇలాంటి కోటలల్లా ఇలాగే ఉంటారేమో. భార్గవమ్మ మనసును చూసే నేను పని చేస్తున్నాను, కానీ ఇంకా వేరే వేరే వాళ్ళు ఎవరైనా అయినుంటే ఇప్పటి వరకు మానేసి వెళ్ళిపోయేవారు. భార్గవమ్మ, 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 అమ్మ ఎక్కడుందో ఏమో, ఏ రూమ్లో పడుకుందో. నాకు కొంచెము ఇంట్లోకి డబ్బులు అవసరం వచ్చిండే. నా కొడుకేమో ఆ పని మానేయి అంటాడు. ఇక పని మానేస్తే కడుపులోకి వస్తుందా? కనీసం వాడికి ఓ జాబ్ వచ్చేదాకా నన్ను చేద్దామని అనుకుంటున్నా. వాడేమో రోజు ఒక కథ చెప్పుకుంటా వస్తాడు, మాని వాళ్ళ ఇంట్లో వద్దు పని అంటాడు. ఎందుకో ఏమో అర్థం కాదు సావదు నాకు.
దొంగలు వచ్చిర్రు, దొంగలొచ్చి కడప సాటుకు దాచుకున్నారు. డోర్ కొడుతున్నారు, డోర్ కొడుతున్నారు, ఎవరో ఏమో డోర్ కొడుతూనే ఉన్నారు. పిలుస్తున్నారు, రమ్మంటున్నారు, వద్దంటున్నారు. చెట్టు సాటున దాచుకున్నారు. ఓసారి ఏమో ఇంటి మీద ఎక్కి కూర్చున్నారు. ఏంది ఇది, నా వెనకలనే పడుతున్నారు? ఎందుకు నా వెనక పడుతున్నారు? మీకేం కావాలి? బాగానే ఉన్నారు, నేను రాను మీతోని, నేను రాను, నేను రాను, నేను రాను.
అయ్యో భార్గవమ్మ, ఏమైంది? ఎందుకలా మాట్లాడుతున్నారు? అయ్యో జ్వరం వచ్చిందా ఏమి? ఏదో కలగంటున్నట్టున్నారు, ఎందుకలా మాట్లాడుతున్నారు భార్గవమ్మ?
అగో వస్తున్నారు, గుర్రాల మీద వస్తున్నారా, గుర్రాల మీద. నేను రానంటుంటే నా దగ్గరకు వస్తున్నారు.
అయ్యో భార్గవమ్మ నిద్రలోనే కలవరిస్తున్నట్టున్నారు. జ్వరం వచ్చిందా ఏంటి పాపం? ఎందుకలా? అమ్మా భార్గవమ్మ, అయ్యో జ్వరం వచ్చినట్టుంది పాపం. డాక్టర్ దగ్గరికి పోదామా అమ్మా భార్గవమ్మ?
ఏం లేదురా, నాకేం జ్వరం రాలేదు, మంచిగానే ఉన్నా. నాకేం కాలే, మంచిగానే ఉన్నా.
అయ్యో చూస్తుంటేనే అర్థమవుతుందమ్మా మీకు జ్వరం వచ్చిందని. కొంచెం ఆగండి, టాబ్లెట్లు ఏమన్నా ఉన్నాయేమో లోపల తీసుకొస్తాను.
అయ్యో నాకేం జ్వరం రాలేదురా, నేను మంచిగానే ఉన్నాను. నాకేమైంది, నేను మంచిగా గట్టిగా ఉన్నాను. ఏ డాక్టర్ వద్దు, ఏమొద్దు. కోడలిది ఇల్లు ముంచేటట్టుంది, కోడలిది దొంగతనాలు చేస్తుంది. అయ్యో అయ్యో ఎలాంటి పేరు తీసుకొచ్చింది ఇంటికి. నేను ఇప్పుడు ఎరగలేను ఇలాంటిది. అమ్మో అమ్మో ఏం చేస్తుందో ఇంకా రాను రాను.
భార్గవమ్మ, భార్గవమ్మ, నేను ఇగో టాబ్లెట్లు తీసుకొచ్చానమ్మా.
ఎవరు నా మాట వినరు, అందరూ వాళ్ళ అభిప్రాయాల మీద వాళ్ళు ఆధారపడి ఉంటారు. ఇంకా నా మాటకేం విలువిస్తారు? ఇల్లు మునిగిన తర్వాత తెలిసి వస్తుంది, ఆ హరిత వస్తుంది, మన ఇల్లు మునుగుతుంది, మొత్తం బజార్న పడుతుంది పరువు. ఇక దొంగతనం చేసిరంట పిల్లని అంటారు. కానీ దానికి అర్థమైతలేదు కదా, ఏం చేయమంటారు, ఎక్కడ పొమ్మంటారు?
అమ్మా భార్గవమ్మ లేవండి, కొంచెం లేవండి, టాబ్లెట్ వేసుకుందరు.
నీకన్నా ఉందిరా నా మీద జాలి దయ. ఇంట్లో వాళ్ళకి ఏమీ లేదు, నాకు ఏమైనా పర్వాలేదు అన్నట్టుగా ఉంటారు. ఇంత ఆస్తి సంపాదించి ఏంటికి లాభం?
ఇదిగో ఈ కాఫీ తాగి టాబ్లెట్లు వేసుకోండి అమ్మా, హాయిగా పడుకోండి. జ్వరం తగ్గుతుంది, అంత తగ్గిపోతుంది. హాయిగా పడుకోండి, రెస్ట్ తీసుకోండి అమ్మా.
నీకెందుకురా నా మీద ఇంత జాలి? అయ్యో కొడుకు, కొడుకుకు లేకపోయే, కోడలికి లేకపోయే, కూతురుకు లేకపోయేరా. జీతం తీసుకున్నందుకు నీకుంటుంది నా మీద ప్రేమ. అయ్యో దేవుడా, చలి జ్వరం వచ్చే జరసేపట్లకి అంత పానం అంతా ఆగమాగం అయిపోయింది పో. అయ్యో ఏమవుతుందో ఏమో అని కూడా ఎవ్వరు కూడా కనిపించట్లేదని కూడా రావట్లేదురా.
ఇదిగో తాగండి అమ్మా, ఈ టాబ్లెట్లు వేసుకోండి.
తాగినారా, తీసుకో.
అంత బలంగా ఉన్న మేడము కొద్దిసేపట్లో ఇలా చలి జ్వరం వచ్చి వణుకుతుంది పాపం.
హరిత ఏం చేస్తుందో ఏమో. హరిత డీటెయిల్స్ తెలుసుకోవడానికి మళ్ళీ ఈరోజు వస్తుండొచ్చు. మైథిలికి మాత్రం ఏమీ అవసరం లేనట్టుగా ఉంది. పాపను చూసుకుంటూ మురిసిపోతుంది కానీ హరిత వచ్చి ఇజ్జతంతా తీస్తుందేమో, ఇంటి పరువు అంతా పోతుందేమో.
ఏం చేయాలి, ఏం చేయాలి?
అమ్మా భార్గవ మేడం పడుకోండి, నిద్రపోండి అమ్మా, నిద్రపోండి, రెస్ట్ తీసుకోండి కాస్త. అట్లా మీరు పడుకున్నారంటే ఈ చలి జ్వరం తగ్గుతుంది. తర్వాత ఆలోచించండి ఏమైనా ప్రాబ్లం ఉంటే. ఇప్పుడైతే పడుకోండి హాయిగా.
ఏం లేదురా, సడన్గా చాయ్ తాగినా, ఇగో పెద్దోనితో మాట్లాడినా, కూర్చున్నా, చలి పుట్టుకొచ్చింది, జ్వరం పుట్టుకొచ్చింది సడన్గా. ఇక తొందరగా వచ్చి బెడ్రూమ్లో పండుకున్నారా. ఏమైందో నాకేం అర్థమైతలేదు. ఏం చేయాలి? చలి వచ్చింది సడన్గా. ఎవడు దిక్కులేనట్టు అయిపోయి, ఇంత ఆస్తుండి కూడా వేస్ట్ అయిపోయి బతుకు.
సరే అమ్మా, ఏదన్నా ఉంటే తర్వాత చూసుకోండి, మాట్లాడకుండా రెస్ట్ తీసుకొని పండుకోండి అమ్మా. ఏం టెన్షన్ లేదు, అంతా సర్దుకుంటుందిలే. ఇక మా అబ్బాయి వస్తాడు, వాడు ఇంకా రాలేదు డాడీ అని ఇంటికి వస్తాడు ఇంకా. సరే అమ్మా, నేను పోతా మరి, జాగ్రత్తగా రెస్ట్ తీసుకోండి.
సరేరా, నా గురించి ఏం టెన్షన్ పడకు పో. జీతం ఇస్తున్నందుకు ఇంత కృతజ్ఞత చూపిస్తున్నావు. ఇంట్లో ఏమన్నా తినడానికి ఉండొచ్చు, తీసుకొని పో. రాత్రికి మళ్ళీ ఏం వండుకుంటారు ఇద్దరికి కోసం. వానికి ఇంత పెట్టి నువ్వు ఇంత తిందువు. అలా డిష్లా చపాతీలు ఉన్నాయి, తీసుకొని పోరా.
సరే అమ్మా, వెళ్ళొస్తా. భార్గవ మేడంకు త్వరగా తగ్గాలి దేవుడా, అందరు కడుపు చూస్తుంది, చల్లగా బతకాలి అమ్మ. పనుడు నన్ను కూడా చూడకుండా నన్నైతే ఇంటి మనిషిలాగా చూస్తుంది. పాపం చాలా మంచి వ్యక్తి.
నానా లడ్డు చూడు, ఇక్కడ ఏం తెచ్చాను. ఇది చిన్న ఉంది కదా నాన్న, పెద్దదైనా కొద్ది బాగుంటది. నువ్వైతే ఇక్కడ కూర్చొని నేను చూపిస్తాను ఇది ఎలా ఆడుకుంటుందో నీతో. అలా ఎందుకున్నావు నాన్న? చూడు అది ఎలా ఆడుకుంటుందో చూడు ఇప్పుడు. సరే నాన్న, నీ ఇష్టం ఉన్న పేరు పెట్టుకో. ఇంకా నువ్వు దాంతోని ఫుల్గా ఆడుకోవాలి. అలా అని చదువుకోకుండా మాత్రం ఉండొద్దు. డైలీ చదువుకోవాలి, టైం దానికి కూడా కేటాయించాలి. చదవాలి, కుక్క పిల్లకు కేటాయించాలి. నీ చదువు కోసం ఎక్కువ కేటాయించాలి, సరేనా?
మా ఇంట్లో కుక్క ఉండడం కూడా చాలా ముఖ్యం ఇప్పుడు. ఎందుకంటే దొంగల బెడద ఎక్కువ ఉంది కదా ఇక్కడ సైడు. అసలు దొంగలో తెలియట్లేదు. శ్రీధరు రాత్రి టైం వచ్చి డోర్ కొడుతున్నాడో తెలియట్లేదు. దొంగల్లాగైతే మాట్లాడుతున్నారు. ఈ కుక్క ఉంటే కొంచెం భయంగా ఉంటుంది వాళ్ళకి. ఇది నైట్ టైంలో కూడా మురిగితే బాగుండు. కుక్క ఉంది కదా అని భయంతో పారిపోతారు దొంగలు. వాడు సంతోషం పట్టలేకపోతున్నాడు ఆ కుక్క పిల్లని చూసి. చదువుకుంటాడు మరి హ్యాపీగా ఒక్కడుంటాడు కాబట్టి దీంతో టైం పాస్ అవుతుంది వీడికి. ఇంకా మమ్మీ గుర్తుకు రాదు. మమ్మీ డ్యూటీకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడకుండా ఉంటాడు. కొంచెం రిలీఫ్గా ఉంటాడు. Love you two నానా బంగారు కొండ, మంచిగా ఆడుకుంటూ ఉండు. నేను అప్పట్లోగా టిఫిన్ చేసి నీకు స్కూల్కి బాక్స్ రెడీ చేస్తాను, సరేనా? దాంతో ఆడుకుంటూ ఉండు.
ఏ రాకీ, నువ్వు నాతో పాటు స్కూల్కి వస్తావా? నా ఫ్రెండ్స్ నీకు పరిచయం చేస్తాను. నాకు ఫ్రెండ్స్ 5 మంది ఫ్రెండ్స్ అయ్యారు తెలుసా? నీకు కూడా ఫ్రెండ్స్ పరిచయం చేస్తాను. నాతో పాటు వస్తావా? చింటూ చుట్కీ కుక్క గురించి చెప్తే ఫుల్ హ్యాపీ అవుతారు. ఎందుకంటే పల్లెటూరులో ఉన్నప్పుడు నాకు కుక్కనివ్వమంటే ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళు. నా దగ్గర కుక్క ఉందని నేను ఇప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాలి? నా దగ్గర మంచి కుక్క పిల్లనే ఉంది. వాళ్ళ దగ్గర ఏమంత గలీజ్ గలీజ్ కుక్క ఉంది. నా దగ్గర అయితే మంచి కుక్క క్యూట్ ఉంది అని చెప్తాను వాళ్ళకి. చెప్తే కుళ్ళుకుంటారు చుటికి. మళ్ళా ఆడు చింటుగాడు కూడా. నేను ఎవ్వరికి ఇయ్యను నా కుక్క పిల్లని. మమ్మీ అయితే నాకు కుక్క పిల్లని తెచ్చింది. నేను రోజు దీంతో ఆడుకుంటాను. దీనికి ఫుడ్ కూడా పెడతాను. నేను కూడా తింటాను, కుక్క పిల్ల కూడా పెడతాను. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి స్కూల్కి వెళ్తాను. నువ్వు ఇక్కడే ఆడుకో, సరేనా రాకీ?
ఈరోజు వీడియో ఇదన్నమాట. అయితే వీడియో మొత్తం చూసారు కదా, మీకు బాగా అర్థమై ఉంటుంది. హరిత వాళ్ళ పాపని తీసుకొస్తుందా, లతకు అప్పగిస్తుందా అనేది సస్పెన్స్ లో ఉంది. భార్గవికి ఏమైంది, మైథిలి ఎందుకు అలా మాట్లాడుతుంది, మైథిలి తీసుకొచ్చిన పాప
గురించి విషయం ఎందుకు గాయత్రికి చెప్పట్లేదు అనేది వీడియోలో ఉంది. నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. మరి ఏం జరగబోతుందో చూడాలనుకుంటే మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.